రేపే కోరల పౌర్ణమి. ఈ పౌర్ణమికే కోరల పౌర్ణమి అని పేరు. ఈ రోజునే దత్త జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇదొక్కటి వేసుకుని చేస్తే చాలు, ఒక గంటలో మీ కష్టాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న అన్ని నెగటివ్ శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. మీ దేహానికి తెలియని అద్భుత శక్తి వస్తుంది. నూతన ఉత్తేజము వస్తుంది. ఇలా స్నానం చేయటం వలన 7 జన్మల పాపాలు పటాపంచలవుతాయి. సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేయటం కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసుకుని 3 సార్లు గంగా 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 అని అనుకుంటే సరిపోతుంది. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో ఎర్రటి పువ్వును కానీ లేదా 5 తులసి ఆకులను కానీ లేదా పసుపును కానీ వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు కుదిరితే ఒక ఎర్ర రంగు పువ్వును అంటే గులాబీ పువ్వు రేకులను కానీ లేదా మందార పువ్వు రేకులను కానీ నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఎర్రటి పువ్వులు దొరకకపోతే 5 తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేయండి. అవి కూడా దొరకకపోతే అర స్పూన్ అంతా పసుపును నీటిలో కలుపుకొని స్నానం చేసేయండి. ఇలా ఈ పౌర్ణమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఎర్రటి పువ్వులను కానీ 5 తులసి ఆకులను కానీ లేదా అర స్పూన్ పసుపును కానీ వేసుకుని స్నానం చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక గంటలో మీ కష్టాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న అన్ని నెగటివ్ శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. మీ దేహానికి తెలియని అద్భుత శక్తి వస్తుంది. నూతన ఉత్తేజము వస్తుంది. ఇలా స్నానం చేయటం వలన 7 జన్మల పాపాలు పటాపంచలవుతాయి. సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు అందరూ కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కోరల పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు తెల్లటి రంగులో దుస్తువులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది. ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. అలాగే ఆదివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితులలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. మామూలు ఆదివారాలలో నాన్ వెజ్ తిన్నా ఏం అవ్వదు. కానీ ఆదివారం అమావాస్య లేదా ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజులలో మాత్రం పొరపాటున కూడా మాంసం తినరాదు. కాదని తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి, కష్టాల పాలవుతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ తినవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా ఒక లేత నేరేడు ఆకును కానీ లేత వేప ఆకును కానీ తింటే చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏమీ లేదు, ఈ కోరాల పౌర్ణమి రోజున ఒక నేరేడు ఆకును కానీ వేప ఆకును కానీ తెచ్చుకొని మీ ఇష్ట దైవం ముందు పెట్టి మీ శక్తి కొలది పూజించండి. పూజ పూర్తి అయిన తర్వాత ఆకును తీసి దానిలో కొంచెం తేనె లేదా పంచదార, బెల్లం ముక్కను కలిపి తినేయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఆకులను తెచ్చి దేవుడి ముందు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ప్రశాంతంగా స్వీకరించి తినండి. అసలు పూజ చేసే అంత సమయం లేదు అనుకునేవారు ఆ దేవుణ్ణి తలుచుకుని నేరేడు ఆకును కానీ వేప ఆకును కానీ తినేయవచ్చు. మీరు తినగలిగితే అలా డైరెక్టుగా తినేయండి, లేదంటే తేనె కానీ పంచదార కానీ బెల్లం కానీ కలుపుకొని తినండి. ఇలా కోరల పౌర్ణమి రోజు ఎవరైనా అయితే ఈ ఆకుని తింటారో వారి ఇంటిలో ఉండే దరిద్రం అంతా కూడా పోతుంది, ధనం కలిసి వస్తుంది, మీ దశ మారిపోతుంది. వాతావరణంలో మార్పుల వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఒంట్లోని చెడు అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు కలుగుతాయి. ధన ధాన్యాలకు లోటు ఉండదు. కనుక అందరూ ఈ మార్గశిర పౌర్ణమి రోజున నేరేడు ఆకును తెచ్చుకొని తినండి. మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందండి. పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమి అనేది శూన్యతిథి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతుంటారో వారు ఈ రోజున ఒక గ్లాసులో పాలు పోసి ఆ పాలలో బెల్లం కలిపి ఆ పాలను చంద్రుడి వెలుగులో ఉంచాలి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతుంటారో వారు కాసేపు పౌర్ణమి చంద్రుడి వెలుగులో కూర్చోవాలి. ఇలా ఒక అరగంట సేపు బెల్లం కలిపిన పాలను చంద్రుడి వెలుగులో ఉంచి అంటే డాబా పైన కానీ, ఇంటి ముందు అరుగు మీద కానీ ఎక్కడైతే చంద్రుడి కిరణాలు, చంద్రుడి వెలుగు ఉంటుందో అక్కడ బెల్లం కలిపిన పాలను ఉంచి ఆ తర్వాత ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారితో ఈ పాలను తాగించాలి. ఇలా చేయటం వలన మానసిక రుగ్మతలు తొలగిపోతాయి. మనసుకు చాలా ఉల్లాసంగా ఉంటుంది. మనుషులు యాక్టివ్గా మారిపోతారు. కనుక మానసిక రుగ్మతలు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. చాలా చక్కటి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ పౌర్ణమి రోజు ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో ఆడవారు తప్పనిసరిగా దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు వెలుగుతున్న దీపంలో చిటికెడు గంధం పొడిని వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇలా ఈరోజు గంధం పొడి వేసి దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఉంటాయి. అన్యోన్యత పెరుగుతుంది. ఇంటికి చాలా మంచిది. కనుక ఈ పౌర్ణమి రోజున అందరూ కూడా ఉదయం మరియు సాయంత్రం చిటికెడు గంధం పొడి వేసి దీపారాధన చేయండి. పాపపుణ్యాల ఫలితాలే స్వర్గనరకాల ప్రవేశాలకు కారణమవుతుంటాయి. ఎవరు ఆలయానికి వెళ్ళి పూజా మందిరం దగ్గర కూర్చుని భగవంతుడిని ఆరాధించిన పుణ్యఫలాలను ప్రసాదించమని కోరుకుంటూ ఉంటారు. తెలియక చేసిన పాపాల నుంచి విముక్తిని కలిగించమని వేడుకుంటారు. నిప్పును తెలిసి తాకినా తెలియక తాకినా కాలి తీరుతుంది. అలాగే పాపం అనేది కూడా తెలిసి చేసిన తెలియక చేసిన జన్మ జన్మల పాటు వెంటాడుతూ ఉంటుంది. పాపాలన్నీ కూడా నరకానికి దారిని ఏర్పాటు చేస్తాయి. అక్కడ జీవుడు పడే యాతన అంతా ఇంతా కాదు. అందుకే నరక బాధలను అనుభవించే పరిస్థితి రాకూడదని అంతా కూడా కోరుకుంటూ ఉంటారు. నరక బాధలు పడకుండా ఉండాలంటే యమధర్మరాజు అనుగ్రహం కావాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందరి ప్రార్థనను ఆయన ఆలకించి అనుగ్రహించే రోజుగా ఈ మార్గశిర పౌర్ణమి చెప్పబడుతుంది. దీనిని కోరల పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి ఆ యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున ఆయనను పూజించడం వల్ల శాంతించి అనుగ్రహిస్తాడని అంటారు. ధర్మరాజు అనుగ్రహమే ఉంటే నరక బాధలు తప్పుతాయి. నరక బాధల నుంచి తప్పించి పౌర్ణమి కనుక దీనిని నరక పౌర్ణమిగా కూడా భావిస్తుంటారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటారు. ఈ రోజుల్ని యమ తృష్టలుగా చెప్తుంటారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఇక ఈ కోరల పౌర్ణమి రోజున కుడుములు చేసి వాటిని ఊరి కుక్కలకు వేయటం కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంటాయి. శునకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేయటం వలన ఆ స్వామి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందని అంటారు. దంత సంబంధమైన దోషాలు, వ్యాధులు రాకుండా ఉంటాయని విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అనే పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావటంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని వరం ఇస్తారు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మని పూజించడం ప్రారంభమయ్యింది. కోరలమ్మకు మినపరొట్టె నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇలా కోరల పౌర్ణిమను ఎంతో ప్రత్యేకత సంతరించుకుని కనిపిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.